మనం నిలబడి ఉన్నది లోవర్ మానేరు డ్యామ్ కట్ట కట్ట మనకి కనబడుతున్నది పడుతున్నది మానేరు డ్యామ్ మొత్తం నీళ్ళు లేక వెళ్ళిపోయి పచ్చగా కట్టి కనబడుతూ ఉంది పైన పొలాలు చేస్తూ కనబడుతూ ఉంది వాస్తవానికి ఇది ఇప్పటికే నింపాల్సి ఉండే ప్రభుత్వం ఇవాళ మనకి ఏదైతే గోదావరిలో లక్షలాది క్యూసెక్ల నీళ్లు ప్రవహిస్తూ సముద్రం పాలవుతున్నాయో కేసీఆర్ గారు నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మాణమైన అల్లంపల్లి పంప్ హౌస్ వద్ద లక్షలాది క్యూసెక్ల నీళ్ళు పోతా ఉంది అక్కడ ఒక పంపు ఒక బటన్ నొక్కి ఆన్ చేస్తే చక్కగా అక్కడి నుంచి అనారం సుందిల్లా ఎల్లంపల్లి బ్యారేజ్ నుంచి తీసుకొని లక్ష్మీ పంప్ హౌస్ ద్వారా దీనిపైన ఉన్న మిఠుమా వచ్చి మిఠుమానేది నుంచి దీంట్లో ఉంది ఇక్కడ నుంచి కాకితీయ కిరాలు ప్రారంభం అవుతుంది మనకు సూర్యాపేట జిల్లా నీళ్ళు తీసుకొచ్చే కాలువ కాకితీయ కిరాలు మనకు కేంద్ర మరి లక్షలాది ఎకరాలు ఉంటే వందలాది టీఎంసీలు లక్షలాది అంటే వందలాది టీఎంసీల నీళ్లు ఏ సముద్రం పాలైనాయి కానీ ఇవాళ అదేమిడి ఎట్లా ఉందో మొత్తం మంచి పుట్టలు తేలి మన దగ్గర సూర్యాపేట జిల్లాలో చెరువులు కూడా పెద్ద పద్ధతిలో ఎండిపోయింది వాస్తవానికి ప్రభుత్వానికి ఏమాత్రం సో ఇన్నా రైతాంగం పట్ల నిర్మ ఉన్నా ఇప్పటి నిదేశం ఏంటంటే ఇప్పటికి చెట్టు చెల్లి బాయ్ వచ్చి మన గుజున హుజురాబాదు వరంగల్ మీదుగా ైలవరం ప్రాజెక్ట్ అయితే ఏంది అని చెప్పి పైన బాగు ప్రాజెక్ట్ అయితేనే వెకొని మనకు సుప్రయపడ్డంతో రావాల్సిన అవసరం ఉంటే ఇప్పటికే ఇచ్చే అవకాశం ఉంది కానీ విశ్వాసత్తు సూఎర్ ప్రభుత్వం ఇప్పటికి కూడా కేవలం కేసీఆర్ గారి పైన గత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బదనామ చేయాలన్న రైతాంగాన్ని మంచి కనిపిస్తా ఉంది ఈ రోజు రేపు ఉదయం మనం బయలుదేరిదైతే కాళేశ్వరం దగ్గర